స్తుతి. సర్వలోకములో మహోన్నతుడవైన దేవ, మీకు స్తోత్రములు. నా రాజా, నా దేవ, మీకు స్తోత్రములు. పిచ్చుకలకు నివాసము కల్పించిన దేవ, మీకు స్తోత్రములు. నీ మందిరమందు నివసించు వారిని ధన్యులుగా చేసిన దేవా, మీకు స్తోత్రములు. సైన్యములకు అధిపతియగు దేవా, మీకు స్తోత్రములు. మన దేవుడు మహోన్నతుడు, సమస్త జీవరాశికి అధిపతి, పిచ్చుకలకు సైతం నివాసం కల్పించువాడు, ఆహారం అందించువాడు. అలాంటి మన దేవుడు మనల్ని వదిలిపెడతాడా? లేదు కదా. మన సమస్త భారములను ఆయన మోయును మరియు వాటిని పరిష్కరించును, మనలను పోషించును. చింతలను వదిలి మనం ఆ సైన్యములకు అధిపతి అగు దేవాది దేవుణ్ణి స్తుతిద్దాం, ఆరాధిద్దాం మరియు ప్రార్థిద్దాం.
సర్వలోకాధిపతి, సర్వ సృష్టికి మూలమైన దేవ, ప్రతి ఒక్క జీవిని పోషించువాడా, మమ్ములను పోషించువాడా, మీకు స్తోత్రాలు తండ్రి. సైన్యములకు అధిపతి అయినను మా సమస్త భారములు మోయు దేవ, మీకు వెలకట్టలేని కృతజ్ఞతాస్థుతులను చెల్లించుకుంటున్నాం తండ్రి. తండ్రి, ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని మరియు మమ్ములను దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు వారి పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.